కొంతమంది మనుషులకి వాళ్ళ వరకు వస్తేనే కష్టం, ఇవతల వాళ్ళకి వస్తే మాత్రం సుఖంలా చూస్తారు. బయట వాళ్ళు ఎవరో కాదండి, మన సొంత రిలేషనే లోపల ఒక ప్రేమ బయట ఒక ప్రేమలా డ్రామాలు చూపిస్తారు. ఎందుకు ఈ మాట అన్నాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. బాబు బారసాలు చేసామని మీ అందరికీ తెలిసిందే కదా. ఇంకా బారసాలకైతే అందరికీ ఇన్విటేషన్ అనేది ఇచ్చామన్నమాట. అంటే మామూలుగా చెప్పాము, నచ్చిన వాళ్ళు కొందరు వచ్చారు, నచ్చిన వాళ్ళు అయితే ఏదో ఒక షాక్ చెప్పి అయితే మాత్రం ఉండిపోయారనమాట. సరేలే వాళ్ళ కర్మ అని చెప్పి ఇంకా మేము టేక్ ఈజీ తీసేసాము. కొంతమంది ఆ రోజుల్లో మేము ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేసామన్నమాట. ఇంకా ఆ విధంగా తెలివినైతే కొందరు మన ఫ్యామిలీలో ఉపయోగిస్తారు. మనం బాగా గమనిస్తే ఆ గొర్రెలు అనేవి బయటపడతాయి అన్నమాట. ఇంకా ఇంకొందరు అయితే మాత్రం మమ్మల్ని మంచిగా పోనీలే పిల్లలు కదా ఇంకా ఇప్పుడే సాయం చేయాలని చెప్పి వస్తువు రూపంలో కొందరు పెట్టారు. ఇంకొందరు అయితే మాత్రం మనీ పరంగా అయితే చేతిలో పెట్టేసి, అమ్మా ఈ డబ్బులు దేనికైనా పనికొస్తాయి కదమ్మా, వస్తువు పెడితే ఏ దీనికి పనికిరాదు అని చెప్పి తెలివిగా చేతిలో డబ్బులు పెట్టేసి అయితే తప్పించుకున్నారనమాట. కాలం అందరికీ ఇంకా టైం అనేది రావాలి కదండి, అందరికీ చాయిస్ ఇస్తుంది. ఇంకా మాకు కూడా వాళ్ళ తరపు నుంచి రీసెంట్గానే మాకైతే ఇన్విటేషన్ అనేది వచ్చింది మ్యారేజ్కి. మేము కూడా అలానే వెళ్ళామన్నమాట. వెళ్ళి వాళ్ళు ఏ పద్ధతిగా అయితే మనకైతే డబ్బులు చదివింపులు చదివేసి అయితే వెళ్ళిపోయారో మేము అదే పద్ధతికి వెళ్ళి డబ్బులు అనేవి చదివించి వాళ్ళు వేసిన దీని మీద కొంచెం అమౌంట్ కలిపి చదివింపులు చదివించి వచ్చేసామన్నమాట. మరి వాళ్ళకి ఎంత కోపం వచ్చిందో తెలీదు. ఒక 5 మంత్స్ తర్వాత ఇంకా ఇంట్లో అంటూ అడుగెట్టడానికి వస్తారు కదా, అలా అయితే మాత్రం వచ్చారు. వచ్చేటప్పుడు ఒక 2 నిమిషాలు మేము బాగానే మాట్లాడుకున్నాము, మర్యాద కూడా బాగానే చేసాము. చేసిన తర్వాత అవతల పర్సన్ మనసులో ఎంత ఉంచుకున్నారో మరి అయితే నాకు అడిగారనమాట, మీ ఆయన ఇప్పుడు బాగానే డ్యూటీ చేస్తున్నాడు కదా, ఏదో ఒక వస్తువు పెట్టే స్తోమత మీకు ఇప్పుడు ఉంది కదా, పెడితే ఏమైపోయింది, మీ వస్తువు ఏమైనా మేము తినేస్తామా అనేసి అయితే అవతల పర్సన్ అన్నారు. అంటే ఏదైనా వస్తువు పెట్టవచ్చు కదా, మేము పెడతాం కదా, ఏమైనా అరిగిపోద్దా మీరు వస్తువు పెడితే, ఇప్పుడు మీరు పెడితే మేము తర్వాత పెడతాం కదా అని చెప్పేటట్టు అయితే మాట్లాడారు. నేను ఈ మాట కోసం 1.5 ఇయర్ నుంచి అయితే మాత్రం వెయిట్ చేస్తున్నానండి, వాళ్ళకి గట్టిగా ఇవ్వాలని చెప్పి వెంబటే నేను తగులుకున్నాను. అయితే ఆ రోజుల్లో మేము కొంచెం ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నామని చెప్పి తెలివిగా మా చేతిలో అమౌంట్ అనేది పెట్టేసి మీరు జారుకున్నారు. ఈ రోజు మీ వరకు వచ్చేసరికి మాత్రం మీకు బంగారాలు సింగారాలు మేము పెట్టివాళ్ళ, మరి ఆ రోజుల్లో మాకెందుకు మీరు పెట్టలేదు అని చెప్పి గట్టిగా అడిగాను. అవతల పర్సన్ అయితే నోరు అనేది ఎత్తలేదనమాట. కొందరు ఇంకా తెలివితేటలు ఓడతారనమాట. వాళ్ళ వరకు వస్తేనే కష్టం, యువతల వరకు వస్తే మాత్రం సుఖంలా ఫీల్ అవుతారు. ఆ రోజుల్లో మేము వాళ్ళకి పెడతామో పెట్టమో, అసలే ఇంకా ఎవరు ఒప్పుకోలేదు, డబ్బుల పరంగా కూడా ఒక రూపాయి అనేది కూడా మేము దాయలేదని చెప్పి ఆ రోజుల్లో మమ్మల్ని చీప్గా చూశారు. కానీ కాలం అంటూ అన్ని వేళలా ఒకేలా ఉండదండి. ఇంకా అంటారు కదా పెద్దల సామెత, ఎద్దు అనేది ఒక పక్కే పడుకోదు, రెండో పక్క కూడా ఇంకా ఇదవుతుందని చెప్పి ఏ మనిషిని కూడా ఎప్పుడు కూడా చీప్గా అనేది అస్సలు చూడకూడదు నాకు తెలిసినంత వరకు. ఇంకా ఈ పూట వీడియో ఇదేనండి. Have a nice day. Please subscribe చేసుకుని సపోర్ట్ అయితే చేయండి.